నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మన కొత్తపల్లి టు రాణిపురం రోడ్ ఆనుకున్న ఒక 20 guntas ప్లాట్ అండి ఇది. సో ఇది కొత్తపల్లి నుంచి రాణిపురంకు, కొత్తపల్లి నుంచి తీగలగుట్టపల్లి వెళ్ళే రోడ్డు వయా రాణిపురం. సో ఇలా మీరు చూస్తే కనుక అవన్నీ కనబడేటి తీగలగుట్టపల్లి హౌసెస్ అవి. అండ్ ఇటు చూస్తే కనుక ఆ బిల్డింగ్ వచ్చేసి మన విరాజ్ బిల్డర్స్ ఆదర్శ వాళ్ళు కట్టే అపార్ట్మెంట్ అండి అది. మన కొత్తపల్లి మెడికల్ కాలేజ్ పక్కన కట్టే అపార్ట్మెంట్. సో దాని పక్కన అంతా కొత్తపల్లి మన మెడికల్ కాలేజ్ అంతా. సో మెడికల్ కాలేజ్కి చాలా దగ్గర ఉంటుంది. సో ఇటు వచ్చేసి తీగలగుట్టపల్లి దగ్గర ఉంటుంది. టోటల్ బేస్మెంట్ కట్టిన ప్లాట్ మొత్తం. సో దీనికి వచ్చేసి 2 రోడ్స్ ఉంటాయి. సో ఈ కొత్తపల్లి నుంచి రాణిపురంకి వెళ్ళే రోడ్ అండ్ పక్కన 25 ఫీట్ రోడ్. సో టోటల్ ఈ బేస్మెంట్ కట్టిన ప్లాట్ మొత్తం. సో దీని పార్టీషన్ కూడా డివైడ్ చేసుకోవచ్చు. సో టోటల్ 20 గుంటా సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అని నేను మెన్షన్ చేస్తాను.